సూళ్లూరుపేటలో మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్.
విషమిస్తున్నాయి. నేను మళ్ళా వాడుతున్న పదాన్ని, దేశ పరిస్థితులు విషమిస్తున్నాయి. ఏంటి రాబోయే 10 రోజుల్లో దేశం ఏమైపోతుంది ఈ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాల్లో? ఇది చాలా ప్రశ్నార్థకంగా తయారైపోయింది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ, సుప్రీంకోర్టు కుప్ప కూలిపోయేటువంటి పరిస్థితులు ఆసన్నమైనాయి. నేను చాలా బాధ్యతతో మాట్లాడుతున్నా. సుప్రీంకోర్టు, హైకోర్టులు, మన సూళ్లూరుపేట కోర్టులు ఇవన్నీ కుప్ప కూలిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఏంటి మనకు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, ఉన్నటువంటి శిక్షా స్మృతి, మరి నేరాల్లో ఉన్నటువంటి శిక్షా స్మృతి, ఇవన్నీ పదుల దశాబ్దాల కాలంలో చక్కగా దేశాన్ని నడిపిస్తూ పోతున్నాయి. ఈరోజు చాలామంది అనుకోవచ్చు, భారతదేశం వెలిగిపోతూ ఉంది, భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగుంది, భారతదేశ పరిస్థితులు చాలా బాగున్నాయని అంటుంటే దీనికి ఏకైక కారణం భారతదేశ రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగం, మనకున్నటువంటి రాజ్యాంగం అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. చక్కటి రాజ్యాంగాన్ని మన నాయకుడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, మరి దాని వెనకాల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకే కీర్తి ఖ్యాతి దక్కుతుంది. రాజ్యాంగంలో రాసినటువంటి ప్రతి మాట, ప్రతి పొల్లు అదే ఈ రోజుకు భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ పోతా ఉన్నాయి. మరి అంత పెద్ద దేశం అమెరికా లాంటి దేశంలో కూడా ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఇద్దరు పిచ్చోళ్ళు కొట్టుకుంటున్నారు. ఒకడికి గుర్తుండదు మాట్లాడింది, ఇంకొకటికి నోట్లో దురుసు. మరి ట్రంప్ అనేవాడు ఒకడు, బైడెన్ అనేవాడు. బైడెన్ అనేవాడికి 85 ఏళ్ళు, వాడికి ఏమీ గుర్తుండదు. మరి ట్రంప్ అనేవాడికి నాలుగు పైన కంట్రోల్ ఉండదు. ఈ విధమైనటువంటి వ్యవస్థల్లో అమెరికా దిగజారిపోతుంటే భారతదేశం ముందుకు వెళుతూ ఉంది. పతాక స్థాయికి ఆకాశంలో అంత ప్రతిష్టను తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూలు ఈరోజు న్యాయ వ్యవస్థ కూలిపోతూ ఉంది. నిన్ననే ఒక పేపర్లో రాశారు, భాస్కరయ్య పేపర్లో రాశారు. మరి ఏంటి ఈ రోజునటువంటిది?
మొన్నటి వరకు జూలై 1వ తారీఖు, జూలై 1వ తారీఖు గడువు దీనికి. జూలై 1వ తారీఖు దాకా ఈ రోజు ఉన్నటువంటి చట్టాలు మారిపోతున్నాయి. ఒక మర్డర్ కేసులో ఒకరు కానీ వాళ్ళకి సెక్షన్ 302 ఉంటుంది. మరి సుప్రీంకోర్టు జడ్జికి కూడా తెలియదు, మరి ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లకు తెలియదు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు తెలియదు, ఎవరికి తెలియదు. మర్డర్ చేస్తే ఏ చట్ట ప్రకారంగా వాళ్ళకి శిక్ష వెయ్యాలి, క్రితంలో వేసినటువంటి శిక్షలు అది ఏ చట్టం ప్రకారంగా అది వాళ్ళకి శిక్ష పడాలి, ఎవరికి తెలియనటువంటి తెలివి తక్కువ. మరి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే మరి మోడీ పరిపాలన ఒక తుగ్లక్ పరిపాలన లాగా తయారైపోయింది. తుగ్లక్ కూడా ఏమీ తెలియదు, మార్చుకుంటూ పోతుండేవాడు రోజుకు ఒక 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 వ్యవస్థని. మరి తుగ్లక్ పరిపాలన కంటే హీనంగా తయారు చేస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఏమైపోద్ది? ఈ శిక్షా స్మృతి కానీ మార్చకుండా పాత పద్ధతిలో కాకుండా 1వ తారీఖు నుంచి కొత్త పద్ధతిలోకి వెళితే ఏమైపోద్ది భారతదేశం? న్యాయ వ్యవస్థ కుప్ప కూలిపోతుంది, ఇసుక మేడలాగా కూలిపోతుంది, విమానం కూలిపోయినట్టు కూలిపోతుంది. నేను హెచ్చరిక చేస్తున్నాను భారతీయ జనతా పార్టీకి, దేశ ప్రధానమంత్రికి, ఈ సూళ్లూరుపేట టౌన్లో మరి జాగ్రత్త పడు. ఓ మోడీ, నువ్వు చదువు తక్కువ లేదు, నువ్వు ఏమీ చదవలేదు, నువ్వు విద్యాహీనుడు అని మాకు తెలుసు. నీకున్నదల్లా డ్రామా యాక్షన్లు. ఈ డ్రామా యాక్షన్లు ఆపి న్యాయ వ్యవస్థను నిలబెట్టు, న్యాయ వ్యవస్థను, దేశ పటిష్టతను నిలబెట్టు. దేశం కూడా ఏమైపోతుందన్నది అనుమానం మరి వస్తూ ఉంది అందరిలో. మరి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి రోజులు రాబోయేటువంటి 7-8 రోజులు. 1వ తేదీ జూలై లోపల మరి పాత చట్టాలు తీసుకురామని స్టాలిన్ మాట్లాడాడు అక్కడ ముఖ్యమంత్రి. నిన్న మమతా బెనర్జీ బెంగాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడింది. నువ్వేం చేస్తుండావు ఓ ముఖ్యమంత్రి, ఓ చంద్రబాబు నాయుడు గారు? ఏంది అమరావతిలో పోయి ముద్దు పెడతావు, మట్టికి ముద్దు పెడతావు, ప్రజా అదేందో అని అంటావు, అదేదో ఆ బిల్డింగ్ దగ్గర పడిపోయినటువంటి ఇనప చెత్తలు, సిమెంట్ రేకులు చూస్తావు. రే నాయనా, న్యాయ ఏమైపోద్దో భారతదేశాన్ని గురించి ఆలోచించు మహానుభావ. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యావు, చాలా సంతోషం, మేము గర్వపడుతున్నాం, మా ప్రాంతంలో నుంచి పోయావు. దేశాన్ని గురించి ఆలోచించవయ్యా, నీ అమరావతిని మళ్ళీ ఆలోచించుకున్నావు. రాబోయేటువంటి వారం రోజుల్లో ఏమైపోతుంది, ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనాయి. రెండో విషయం, చదువుకుంటారు బిడ్డలు, చదువుకొని పాస్ అవ్వాలనుకుంటారు, మార్కులు తెచ్చుకోవాలనుకుంటారు. రాత్రింబవళ్ళు 24 గంటలు కష్టపడితే మరి ఈ రోజు ఉన్నటువంటి విద్యా రంగంలో ఉన్నటువంటి అది ప్రశ్న పత్రాలు, ఆ పేపర్లు, మరి క్వశ్చన్ పేపర్లను భారతీయ జనతా పార్టీ లీక్ చేస్తుంది, బయట డబ్బుకు అమ్ముకుంటా ఉంది. భారతీయ జనతా పార్టీ దీన్ని అమ్ముకుంటా ఉంది. ఈ అమ్ముకునే చర్యల్ని మేము ఖండిస్తున్నాం.